Hi friends, చాలా రోజుల నుంచి అయితే మనం క్యాంపింగ్ వీడియోలు చేద్దామనేసి అనుకుంటాము. ఇంతలో మన మదన్ వాళ్ళు అయితే క్యాంపింగ్ వీడియో చేద్దామనేసి అయితే మనకు ఫోన్ చేశారు. ఇంకా ఎక్కడ అనుకుంటున్నారు, క్యాంపింగ్ వీడియో వచ్చేసి మన మా దగ్గరలో ఉన్న గోడల తిప్ప మీద అయితే చేస్తున్నాము. ఈ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ గుడి అంటే చాలా ఫేమస్. ఇదే గుడి మీద అయితే మన మదన్ వాళ్ళతో కలిసి అయితే క్యాంపింగ్ వీడియో అయితే చేస్తాము. క్యాంపింగ్ వీడియో ఈ రోజు నైట్ ఎలా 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 గడుపుతాం ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ అయితే చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మీరు అనుకోవచ్చు క్యాంపింగ్ వీడియోకి చిన్నపిల్లల్ని ఎందుకు తీసుకొచ్చావని. నువ్వు ఏ క్లాసా?
మామూలుగా అయితే డిగ్రీలో ఉండాలా, ఇంటర్ సెకండ్ ఇయర్.
అంటే ఐటీఐ అయిపోయింది, ఇంటర్ టెన్త్ అయిన తర్వాత ఐటీఐ అయిపోయింది, మళ్ళీ ఇంటర్ చేరావు అంతే కదా?
అవును అంతే.
ఈ పిల్లోడు చిన్న పిల్లోడు అయితే కాదు, పెద్దోడే. అందుకనే ఇంకా క్యాంపింగ్ మేము కూడా ఒప్పుకున్నాం. వీళ్ళ ఊరు దగ్గరే, వీళ్ళకి ఊరు దగ్గర, మాకే దూరము, వీళ్ళది వచ్చి ఒకరంత లోకలే దగ్గరే అనమాట.
ఇప్పుడు ఈ క్యాంపింగ్ వీడియోలోకి మేము ఫుడ్ మొత్తం అయితే ప్రిపేర్ అయితే చేసుకోబోతున్నాం. ఆ ఫుడ్ వీడియో కూడా అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సో వెళ్దాం రండి.
కదా, ఓకే రైట్.
ఫస్ట్ టైం అయితే నేను క్యాంపింగ్ వీడియో అయితే చేస్తాను. ఎగ్జైట్మెంట్తో నేను కూడా అయితే చాలా ఆనందంగా అయితే ఉన్నాను ఎలా ఉంటుంది అనేసి. ఇంకా మనకు వంటకి కావాల్సిన కట్లు పొయ్యి అయితే రెడీ చేయాలి. అవి కూడా పొయ్యి అక్కడ తీసుకొచ్చి పెట్టేసి కట్లు అవన్నీ తీసుకొచ్చి రెడీ చేద్దాం. రండి ఫ్రెండ్స్, ఇవి ఎలాగలా కష్టపడి ఈ చీకట్లు అయితే ఈ కట్లు అయితే తెచ్చేసాము. ఒక పొయ్యి కూడా అయితే ఏర్పాటు చేసాం. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి, చేసుకున్న ఫుడ్ కూడా. ఇక్కడ ఉండేది మన శివుడు పైన. ఇప్పుడైతే చీకటి మొత్తం గుళ్ళు కూడా మూసేశారు. మార్నింగ్ మొత్తం అయితే ఏ టు జెడ్ మొత్తం అయితే ఈ గుడి మొత్తం అయితే చూపించేస్తాను. చాలా ఉన్నాయి మీకు చూపించాల్సినట్టు మొత్తం ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా ఫుడ్ అయితే చేసుకోవాలి. అన్న వాళ్ళు అయితే సామాన్లు తానాడి ఉన్నారు. సామాన్లు తెచ్చేసిన వెంటనే ఫుడ్ చేసేసుకున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి నైట్ వ్యూ పాయింట్ ఎలా ఉన్నదో. ఇక్కడ నుంచి కొండపై నుంచి చూస్తుంటే చూడండి లైటింగ్ ఎలా ఉన్నదో. ఇది మొత్తం విద్యానగరం కోట మొత్తం ఇక్కడ నుంచి అయితే క్లియర్గా అయితే అవుపడిపోతుంది. ఇక్కడ నుంచి మన తూపులపాలెం సముద్రం కూడా అవుపడుతుంది. ఇప్పుడైతే మనకు అంతగా అవుపడదు. పొగులు పాటు అయితే మీకు మార్నింగ్ అయితే మీకు సాయంత్రం కూడా అయితే లైట్ లైట్గా అయితే అవుపిస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఈ నైట్ వ్యూ పాయింట్ చూపించేదానికి మన అన్న వాళ్ళు అయితే డ్రోన్ అయితే ఎగరేస్తా ఉన్నారు చూడండి. Ready start.
ఇదేనా మొత్తం చూసేస్తామా?
వ్యూ పాయింట్ చూసుకుంటుంటే
ఇదిగోండి వ్యూ పాయింట్ చూసుకుంటుంటే
వ్యూ పాయింట్ చూస్తాం.
వ్యూ పాయింట్ చూస్తే ఇక్కడ పొయ్యి మంటేస్తూ వంట వండుతుంటే ఆ ఫీలింగే వేరు.
వేరుంటది, కానీ ఒక్కరంతగానే అటు దాటినా మనకి ఇంకా ఫీలింగ్ వేరుంటది.
చాలా
జాగ్రత్తగా ఉండాల.
కొండపైన ఫస్ట్ టైం మేము ఇదే విధంగా ఫస్ట్ టైం వంట చేస్తున్నాం. మా బావ పొయ్యి మంట వేస్తున్నారు.
శ్రావణ్ శ్రావణ్ ఇప్పుడే వచ్చాడు.
ఫ్రెండ్స్ ఈరోజు మన క్యాంపింగ్ వీడియోలో ఫుడ్కి మనం ఏం చేస్తున్నాం అంటే మష్రూమ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ముందుగా అయితే మనం దబర అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాం. ముందుగా అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి.
నూనె
పోసుకున్నాం.
నూనె అయితే వేడెక్కిపోయింది, బిర్యానీ దినుసులు వేసేసుకుందాం.
గంటి మన వాళ్ళు ఇది ఎత్తుకొచ్చారు. ఈ రోజు విజయ్ గారు చుక్కలే ఆ గంటితో. ఏ శ్రీరామ్ చిన్న గంట తెచ్చావు,
ప్రస్తుతానికి ఇప్పుడేం బాగానే ఉంది. మళ్ళా
మళ్ళా
సెగకొచ్చే కొంది మళ్ళీ.
కాదు, రైస్ కలిపెట్టేదానికే కావాలి చిన్న చిన్నది.
అవును
ఇప్పుడేముంది?
పచ్చిమిరకాయలు,
వేస్తున్నాం వేస్తున్నాం వేస్తున్నాం.
కొత్తిమీర, పుదీనా, ఎర్రగడ్డలు.
వేసేస్తున్నాం.
అదేంటి
నిగలబెట్టు.
బాగా కలిపెట్టుకోవాలి.
శ్రీరామ్ వాళ్ళ ఎనర్జీ కొనడమా మాట.
శ్రీరామ్కి నాకు వన్ ఇయరే తేడా అంతే.
అంతే
నాకు నాకు అంతే, నాకు వన్
నిజమే, అంతే వన్
అంతేలే.
ఇయరే.
ఇయర్ పెద్ద నాకంటే
One year one year పెద్దోడు. ఇక్కడ వాళ్ళూరు దగ్గర కాబట్టి ఇంక శ్రీరామ్ వాళ్ళు వస్తానన్నారు, అందుకని సరే శ్రీరామ్ రండి మనం కలిసి చేద్దాం అని చెప్పి పిలిచా.
మదనాలతో కలిసి చేయాలని ఎప్పటి నుంచే ఉండింది. ఫైనల్ ఈ రోజు అయితే కుదిరిపోయింది మనకు.
ఒరే మనం చేపలు పట్టాం కదా మొన్న.
అట్ట కాదు, Camping కూడా చేయాలని ఉంది
Camping.
Okay okay camping video.
నేను.
Okay
అలాగా మీతో కూడా ఇప్పుడు అది కూడా కుదిరిపోయింది.
ఎట్ట అనిపిస్తుంది నైట్ క్యాంపింగ్?
బాగానే ఉంది.
పర్లే బాగానే ఉండదా?
విజయాన్ని చూడు తనకలాడుతున్నాడు.
గెంటి లేకపోతే
గంట పుట్ట గంట వాడికి
అల్లం వెల్లుల్లి పేస్ట్
వేసుకున్నాం.
చేసేసుకునేదాని ఉన్నాడా శ్రీరామ ఈరోజా?
ఈరోజు బలం ఉంటుంది, కేక్ పుట్టిస్తుంది మన విజయం చేసిన మష్రూమ్ బిర్యానీ.
ఏందా
ఆ సావిరంగా
కసక్కన ఉంటుందా?
అతక్కన ఉంటుంది.
మాడలేదులే, బాగా వాడితే ఇంకా బాగా రుచి ఉంటుంది.
బాగా రోస్ట్ అయినాయి అవి.
ఆనియన్సా
ఆ మాడటం అనేది మా సిగ్నేచర్, మీకు తెలుసలేదు. యారా విజయ్
సిగ్నేచర్ డిష్ అది.
మాడితేనే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా బయట వస్తుంది.
టేస్ట్ దాంట్లో ఉండే ఫ్లేవర్స్ అన్ని బయటకు వస్తాయి.
సన్నగా తరిగిన టమాటో ముక్కలు,
మొత్తం మొత్తం
సాల్ట్,
వేసుకున్నాం
కారం,
వేసుకున్నాం. Mixie mixie mixie
garam masala, biryani masala,
వేసుకున్నాం. కొంచెం వాసన వస్తుందన్నా, ఇప్పుడే వాసన వస్తుంది. ఇంక చేస్తే ఇంకా ఎంత
కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కలు.
వేసుకున్నాం. కలబెట్టుకోవాలి ఇప్పుడు. నువ్వు ఒక పక్క గింటి, నేను ఒక పక్క గింటి,
లాస్ట్కి దబరను కనుక ఏంటిస్తారేమో చూడు.
అట్లాగే ఉన్నది.
అజీ మళ్ళీ అందాజీ చూస్తుంటే ఫస్ట్ టైం రా మష్రూమ్ బిర్యానీ చేయడం మనం అసలు.
నా వల్లే కదా,
అవును మర్రే
ఇదంతా అజయ్ క్రెడిటా?
అంతే.
నాది కాదు,
అజయ్ అని కాదు, విజయ్ అన్నది.
తినేది మాత్రమే నాది.
మసాలా అయితే ఏగిపోయింది, నీళ్ళు పోయేసుకుందాం.
ఇది కూడా చిన్నగా పోసానా? మా అన్నకి గుడికి ఎక్కువ,
అరే నువ్వు నేర్పించు శ్రీరామ్ కొడుకా,
వాడు ఒక పక్క ఏదో మేస్తా ఉన్నాడు.
నేనే నేర్పాల్సి వస్తుంది,
అదే నేర్పించు వాడికి నీట్గా.
అందుకని వచ్చింది.
నీళ్ళు తెల్లేదాకా మూత పెట్టి ఉడికించుకుందాం.
మూత అయితే పెట్టేసుకున్నాం.
సరే ఈ వంట
చూడండి ఆవిర్లు ఎట్లా వస్తున్నాయో, బల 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 అని బొంగుతున్నాయి.
ఆవిర్లు పొంగతున్నాయిరా బలబల. ఇప్పుడు విజయ్ అయితే మష్రూమ్ ఉడికిందా లేదా ఒకరంత క్వాలిటీ టెస్టింగ్ చేస్తున్నాడు.
ఎందుకంటే ఆయన కదా ఇదంతా చేసింది, ఆయన కాడే తినిపించాల. ఏమన్నా ఉడికిందా?
ఉడకాలి ఇంకా.
నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసేసుకుందాం.
నెమ్మది
కొద్దిగా నిమ్మకాయ పిండుకుందాం. కనబడుతుంది ఫ్రెండ్స్.
పొగ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపించింది. ఇప్పుడు కలిపెట్టుకోలే, ఇంక కలిపెట్టకూడదా రైస్నా?
రైస్ ఇరిగిపోతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మూత తీసేసి బిర్యానీ ఎలా ఉడికింది చూద్దాము. ఇదా ఫ్రెండ్స్ బిర్యానీ అయితే పర్ఫెక్ట్ అయితే ఉడికింది. వాసన ముట్టుకు దంచేస్తుంది మా సావిరంగా.
జీడిపప్పు తగిలించలేదా?
దాని సంగతి మర్చిపోయినా
తెచ్చారు మీరు జీడిపప్పు చాలా కదా.
తెచ్చినావురా?
జీడిపప్పులో జీడిపప్పు తేలేదనా?
తెచ్చినాను రా.
జీడిపప్పు
తేడా
ఏ మొన్న తెచ్చి ఇంటికాడ పెట్టినాను రా.
ఆబా ఇంటికాడ పెట్టి
అయ్యా
వస్తారా సాయంత్రం? నెయ్యి కరగబెట్టాడు మన శ్రావణం.
వా పూస పూసగా వెన్న వెన్నగా వేడుంట్లా ఫ్లేవర్ దిగిపోతుంది.
బా కేక బా భలే వస్తున్నా వాసన ముట్టుక దంచేస్తుంది.
వారే ఏందజ్జి
హోటల్ పెట్టుకోవచ్చు ఏమో.
ఫ్రెండ్స్ ఇదిగో మన విజయం చేసిన మష్రూమ్ బిర్యానీ పర్ఫెక్ట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు బిర్రిగా తినేసి క్యాంపింగ్ బ్యాగ్లోకి అయితే దూరేద్దాం.
పవర్ బ్యాంక్ బిర్రిగా తినాల. బా వాసన ఏందిరా?
మదన్ రెడీగా కూర్చునేస్తున్నాడా?
మదన్ చూడండి,
ఫ్రెండ్స్ కూర్చోవాలి కదా, ఇంత కష్టపడినప్పుడు కూర్చోకుంటే ఎట్ట చెప్పండి. రెడీయా?
రెడీ
మష్రూమ్ బిర్యానీ
బిర్యానీ భలే కలిపావునా, భలే కలిపాడు.
చూడు అసలు కలుపుతా ఉంటే
అదొకట్రా నాయన, ఇది కదంట్రా బిర్యానీ అంటే.
నిద్రపోయింది. తింటే ఎట్టుంటుంది చూద్దాం.
టేస్ట్ ఎలా ఉందో చెప్తా మన విజయం చేసిన దానికి.
బాగుందిరా, సూపర్గా ఉంది.
ఏముంది బిర్యానీ
సూపర్గా వచ్చింది బిర్యానీ.
కేక్ అంతే.
అన్న విజయానికి ఎన్ని మార్కులు ఇచ్చు ఈ బిర్యానీ చేసినందుకు?
నాకు తెలిసి మనకు తెలియదురా, బాగుంది.
బాగుందా?
నువ్వైతే చెప్పు ఎన్ని మార్కులు వేస్తావు? పదికి ఎన్ని వేస్తావు?
బా అసలు వేసి బిర్యానీ బిర్యానీ ముట్టుకు ఎక్సలెంట్గా వచ్చింది.
వద్దు, పదికి ఎన్ని మార్కులు వేస్తావు?
అది చెప్పురా.
పదికి పదికి పది
బాగుంది నిజంగా, చాలా బాగుంది
చాలా బాగుంది. పెరుగు పెరుగెత్తుకొని ఈ మష్రూమ్ ఎత్తుకొని తింటుంటే ముక్కు సూపర్గా ఉంది.
నిజంగా.
బిర్యానీలో ఆ నెయ్యి ఫ్లేవరు, ఆ పెరుగు కాంబినేషను టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్ చంపేసింది.
ఈ టైం దాకా ఇంతసేపు ఆకలి పుట్టిందని వేచిపోయి వేచిపోయి ఉన్నదానికి మనం కరెక్ట్గా మనకు లాభపడ్డాం అయ్యా. వాడికాడికి అజీ ఇబ్బంది లేదు అజీ, నీకా ప్రశాంతంగా తింటావు.
బిర్యానీ తింటున్నది ఏంది నువ్వు కానీ కానీ అంటే విజయం చేసిన బిర్యానీ ముట్టు క్యాగ పుట్టించేసిందా.
అరే
అది అంత మష్రూమ్లు పడలేదురా మష్రూమ్ బిర్యానీకా.
బిర్యానీ
మష్రూమ్లు కనబల్లా
కిందకని వెళ్ళారా?
ఇదో నాకు పడింది.
ఇది ఒకటి ఉన్నదిరా.
అన్నీ శ్రీరామ్కే పడ్డాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం మన విజయం చేసిన మష్రూమ్ బిర్యానీ అయితే ఫుల్గా తినేసాం. క్యాంపింగ్ టెంట్లు అయితే వేసుకుంటున్నాం. ఇంకో క్యాంపింగ్ టెంట్లు అయితే ఒకటైతే ఓపెన్ చేసేసారు. ఇంకో క్యాంపింగ్ టెంట్లు వేసుకుని బిర్రిగా నిద్ర అయితే పోవాలి. ఫుల్గా తినేసాము. ఏమన్నా విజయనా
వేసేద్దాం.
వేసేద్దాం.
దీని కూడా వేసినా?
ఓకే,
మొదటిసారి కదా ఇదే క్యాంపింగ్ చేయడం.
నేను ఎప్పుడు క్యాంపింగ్ ఏ నేను చేయలేదు,
ఇదేం టైట్ టైట్.
టెంట్లో పునుకోలా.
కొనుక్కోలేదు.
చేపల శ్రీరామ్ గారు రేపు కాలేజీ ముగిచ్చేనారు.
రేపు సండే.
అదే సండే అయినా ముగిచ్చేనట్టు కదా.
అబ్బా
హీరో మూవీచీలా.
అమ్మా ఈరోజు మాకు థర్డ్ శనివారం,
ఏమమ్మా?
వ్యాలంటైన్స్ డే
అవును, థర్డ్ శనివారం కానీ సెలవే.
మాకు థర్డ్ శనివారం కూడా సెలవు.
అవును
రెండు క్యాంపింగ్స్ అయితే రెడీ అయిపోయినాయి.
నీకు ఏది కావాలి? దీనిలో పోమంటావా దాని పోమంటావా?
ఏదైనా ఓకే, రెండు ఒకటే కాబట్టి ఎంజాయ్ పండగ.
అజయ్ వీడియో అందరూ పండగంటయ్యా.
నాకైతే బాగా నిజంగా నేనైతే ఫస్ట్ క్యా ఫస్ట్ సారి క్యాంపింగ్ వీడియో చేస్తున్నాను.
ఫస్ట్ సారి క్యాంపింగ్ వీడియో చేస్తున్నాం కదా.
నాకు చాలా ఆనందంగా అయితే ఉంది.
ఓకే,
ఆనందం వేసిందా?
ఫస్ట్ టైం
ఆనందం వేసిందా? పడుకుందాం ఇంకా, అంతేనాట?
ఇంక పడుకున్నాం,
వండుకొని ఉదయాన్నే లేచి మనం లొకేషన్లు అంతా మన డ్రోన్ని పైకి లేపి లొకేషన్లు అయితే చూపిద్దాం.
మొత్తం చూపించేద్దాం, మొత్తం గుడి
ఓకే,
గుడి అన్నీ
మొత్తం ఆల్రౌండ్.
అన్నీ.
చుట్టూరు ప్లేసు బాగుంటుంది. లొకేషన్లు అయితే ఉదయం చాలా బాగుంటాయి.
ఫ్రెండ్స్ టైం అయితే పదకొండున్నర అవుతుంది. మనకు ఫుల్గా నిద్ర అయితే వస్తుంది. ఇంకా పోసినేద్దాం. ఫ్రెండ్స్ వీళ్ళైతే బిర్రిగా నిద్రపోతున్నారు. నాకేం నిద్ర రాలేదు. ఇక్కడ చూడండి ఇలా ఎలా పనుకున్నారు. నాకేం నిద్ర రాలా. నేను మదన్ అయితే లేచేసాము. వీళ్ళు నిద్రపోతా ఉన్నారు. ఒకసారి బయట ఎలా ఉంది చూద్దారండి. ఒక పక్క ఈడొక పక్క. మనం రెండు టెంట్లు అయితే వేసినాము. మధ్యలో నేను పనుకున్నాను. ఇంకా వీళ్ళు వారు వారు పనుకున్నారు. విజయనగర చేత కూరగాయలు పెడుతున్నాడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను బయటకు అయితే వెళ్తాను టెంట్లో నుంచి. బాగా చల్లగాలి ఫ్రెండ్స్, నిజంగా బయటికి రాగానే ఒక్కసారి చల్లగా గాలి తోలుతూ ఉంది. కొండపైన కాబట్టి మనం ఉన్నది చల్లగా గాలి తోలుతుంది. మదన్ వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్ రెండు టెంట్లు ఒకే పక్కన వేసినాము. దీంట్లో మేము కొనుక్కోను. ఇక్కడ మదన్ వాళ్ళు కొనుక్కున్నారు. మదన్ చూడండి లేచి ఆడుకుంటా ఉన్నాడు.
ఎట్టుంటారు రా, మామూలుగా ఉన్నట్టే ఉంటారు.
రే మదన్ చూడరా నాయన,
వీడితో ఆగలేకపోతున్నా నేను చూడు. నిద్రపోతా.
బా దుప్పటి కూడా కప్పేశాడా.
కొండ మీద మాత్రం చల్లటి గాలి వస్తూ ఉంది.
రియల్
అసలు చాలా బాగా అనిపించింది. ఇక్కడ మాత్రం నిద్ర కూడా నాకు చాలా బాగా పట్టింది. భలే ఉంది గాలి అంతా,
కొండ కదా అందుకనేసి గాలి బాగా తోలుతుంది.
భలే ఉంది, చాలా బాగుంది,
ఈ ఫీలింగ్ ఇంకా జన్మలో మర్చిపోవాలన్నదన్న.
బాగుంది.
ఇందాక లేచి మళ్ళీ అయితే క్యాంపింగ్ టెంట్లో అయితే పూనుకున్నాను. ఇప్పుడు లేచాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు పది అవుతుంది. ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకోండి సన్ రైజెస్ ఎలా ఉందో. మార్నింగ్ మార్నింగ్ ఈ కొండపై నుంచి చూస్తుంటే ఒక ఫీలింగ్ చాలా అంటే చాలా ఫీలింగ్ అయితే వస్తూ ఉంది. నేను ఫస్ట్ టైం అయితే ఈ క్యాంపింగ్ వీడియోకి రావడం. ఇప్పుడు నాకు మళ్ళీ అనిపిస్తుంది మళ్ళీ క్యాంపింగ్ వీడియోలకి రావాలి రావాలనిపిస్తుంది. ఈ వ్యూ పాయింట్ చూసి కొండపై నుంచి చూస్తుంటే భలే అనిపిస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. అబ్బా ఫ్రెండ్స్, మనం ఇందాక కొండపైన ఉన్నామని చెప్పాం కదా, ఇదే ఆ గుడి. ఇగో చందమామ కూడా చూడండి లైట్ లైట్గా ఉన్నాడు. ఇంకా మీకు వ్యూ పాయింట్ చూపిస్తాను బాగా చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో కింద ఆడ కాలువ ఉన్నది కదా, ఆ కాలువ వచ్చేసి మనకు కోట సైడ్ వెళ్తుంది. ఆ కాలువ ఇప్పుడు దాకా మేము తనిగిలాను ఏం కాలువ ఏం కాలువ అనేసి. కింద చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో. వావ్,
సన్ రైజ్ కానీ ఇప్పుడు ఇప్పుడే వస్తూ ఉంది.
సన్ రైజ్ కూడా ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నది.
హలో
ఫ్రెండ్స్ పొద్దున్నే మన కోతులు మామూలు వచ్చేసారు. మన విజయ్ అన్న రాత్రి మిగిలిన మష్రూమ్ బిర్యానీ అయితే ఆ కోతులకైతే పెట్టేశాడు.
ఏ వదిలేబా,
అమ్మిడి పోయినాక ఇచ్చేస్తాయి. అమ్మో వాసన చూస్తే
వాసన చూస్తుంటున్నాయి అంటే వెజ్ నాన్ వెజ్ అని. నేను చూడండి పాపం ఎంత ఆకలి ఉందన్నా.
ఓకే ఓకే చూడండి కోతులు పెద్ద పెద్ద.
ఏం రావట్లేదా? జున్ను ఎన్ని వస్తున్నా జున్ను అటు నుంచా?
నాయన ఈ చెట్టు నిండా కోతులేరా నాయన.
కర్ర ఎందుకైనా మంచిది, ఎన్ని ఎత్తుకునే ఉంటాయి.
ఈ అన్నిట్లోకి ఇదే పెద్ద కోతుకున్నది. అది తినేసిన తర్వాత ఇవన్నీ తినేటట్టుకున్నాయి.
ఒక్కడిగానే అమ్మిడికే రావట్లే.
ఆ ఒక్కటి కూడా అమ్మిడికి రావటం లేదు ఫ్రెండ్స్ నిజంగా అయితే. పద్దున షాక్ అయిపోయా ఫ్రెండ్స్. బాగా ఎండబడిపోయింది చూడండి ఇల్లులు ఎలా కనిపిస్తున్నాయో.
ప్లేట్ కూడా
పచ్చని పొలాలు మధ్యలో ఈ కొండపైన మనం ఉంటుంటే గాలి తోలుతా ఉంటే బాబ్బా నిజంగా చెప్పాలంటే అస్సలు మర్చిపోలే. మొన్న నైట్ అన్నీ తెచ్చుకున్నాం కదా, ఎక్కడ ఎక్కడ సర్దేసి ఇంకా బయలుదేరడమే. అన్న కూడా ఇప్పుడే లేచినాడు,
అరే
రాత్రి అంతా నిద్రపోలే, ఇప్పుడే నిద్రలేనాడు.
ఇప్పుడు నిద్ర లేచాడు.
నిద్ర పట్టించాను శ్రీరామ్ శ్రీరామ్ కొరకే పెట్టి నిద్రే పోనీలే నన్ను వేసారు అతంతా.
నేను కూడా ఇప్పుడే నిద్రలేసి, నేను కూడా ఇప్పుడే కదా నిద్రలేసింది.
మదానందాక
అబ్బా
నేను అసలు వీళ్ళని మొత్తం వీళ్ళని ఏంటంటారు కాపలా చేస్తా ఉంటే రాత్రి అంతా ఎవడు వస్తున్నారు,
కాపలా కాపలా
నేను జాగారం చేస్తే ఇతను జాగారం చేసి
ఎవరు పైకి లేస్తున్నారు.
కాదురా
వీడు వీడు మొహం చూస్తుంటే అర్థం
చేస్తాడు. ఏడబడతాను.
ఫ్రెండ్స్.
అవట్లే వాడు నిద్ర.
ప్రశాంతంగా ఉంది ఊరా విజయ అన్న.
అబ్బాయా వాడు అట్ట పునుకున్నాడు రా, అట్ట కన్ను కొరికినాడు అంతే. నేను మనం లేపేదాకా లీలా
అన్నం ముట్టుకైతే బుర్ర పట్టుకుని మళ్ళీ పెట్టాడు కొరక ఆటంక పెట్టాడు.
ఆటంక పెట్టినాడా?
ఫ్రెండ్స్ నైట్ డ్రోన్ అయితే ఎగరేశారు. ఈ చీకట్లో మనకి ఏం కనబడలేదు. ఇప్పుడు మదన్ అయితే డ్రోన్ అయితే ల్యాండ్ అదే పైకి అయితే ఎగరైపోతున్నాడు చూడండి.
స్టార్ట్ అయిపోయింది.
డ్రోన్ చూడండి ఎలా ఎగరుతుందో. బుజ్జి తల్లి అది.
దాని పేరు బుజ్జితల్లి.
విద్యానగరం మొత్తం అయితే మధ్యాహ్నం వీడియోలో అయితే వస్తుంది చూడండి. వెళ్తుంది బుజ్జి తల్లి, వెళ్తా ఉన్న దూరం వెళ్ళిపోయింది. అలా కాళ్ళ దగ్గర తీసుకోపోనా
ఆడవాడు సర్దేస్తున్నావా?
సర్దేస్తున్నాం. క్యాంపింగ్ బ్యాగులు కూడా సర్దేసి నీట్గా ఇంకా జంప్ చలో. ఫ్రెండ్స్ రాత్రి వేసేదానికి చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఇప్పుడు మార్నింగ్ లేయంగానే తీసేదానికి చూడండి ఎంత సింపుల్ అయిపోయిందో. అటుపక్క మదన్న వాళ్ళైతే డ్రోన్ అయితే ఎగరేస్తా ఉన్నారు. ఇంకో డ్రోన్ అయితే ఎగరేస్తా ఉన్నాడు. ఇంకో రాత్రి తెచ్చుకున్నాం మన సామాన్లు ఇవన్నీ అయితే నీట్గా కడుక్కోవాలి, వాష్ చేసుకోవాలి. అశోక్ ఎలా అనిపించింది ఈరోజు నైట్ నైట్ క్యాంపింగ్ వీడియో?
ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. సూపర్ ఉన్నది, సూపర్ కదా,
సూపర్గా ఉన్నదా?
ఇదే మొదటిసారి రావడం క్యాంపింగ్కి.
నే ఇక ఫ్రెండ్స్ సూర్యుడు సూర్యుడు కూడా వస్తా ఉన్నాడు. లైట్ లైట్ కనిపిస్తున్నాడా? ఈ కొండపై నుంచి చూస్తుంటే మనకు దగ్గర కనిపిస్తుంది సూర్యుడు చూడండి. ఆ సగం విడుచుకున్నాడమ్మా సూర్యుడు. క్యాంపింగ్ బ్యాగులు తీస్తా ఉన్నాడు విజయన్న. ఫ్రెండ్స్ ఈ క్యాంపింగ్ బ్యాగ్లో నైట్ స్టే చేయడం నాకు చాలా చాలా నచ్చింది. త్వరలో మన వీడియోలో కూడా క్యాంపింగ్ వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. అదైతే ఖచ్చితంగా అయితే చేస్తాం. అవి అలా మ్యాజిక్ కర్రలు బలం నాకు అవి చూసినప్పుడల్లా మ్యాజిక్ కర్రలు అవి గుర్తొస్తున్నాయి.
మ్యాజిక్ జింగ్ జింగ్.
జిమ్ జిమ్ చూడండి సూర్యుడు ఎలా ఉన్నాడు. ఈ యొక్క పక్క ఈ కోతులు ఉదయాన్నే వచ్చి రావడంతో అల్లుకలంగా భలే ఉంది. ఇది మన గుడి. ఫ్రెండ్స్ మనం నైట్ అయితే క్యాంపింగ్ వీడియో అయితే ఒక గుడి మీద అయితే కొండపైన అయితే ఒక గుడి దగ్గర అయితే క్యాంపింగ్ వీడియోస్ చేసామని చెప్పాను కదా. ఇది చూడండి, ఇదే ఆ గుడే. దీన్ని శివాలయం అంటారు. మీకు ఒక నుంచి మీకు ఇప్పటి నుంచో ఒకటి చెప్పాలనుకుంటాను, ఇది కూడా నాకు తెలియదు, మా పెద్దలు చెప్తా ఉంటారు. ఏడో ఒకటి కనబడుతుంది కదా, దీని వచ్చేసి వెంకటాల స్వామి పాదం అంటారు. చూపి బాగా చూపి. ఇది వచ్చేసి ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ వేసాడు పాదం. ఇక్కడ లైట్గా కుంగే తలకైతే దీని తర్వాత మెట్టు మెట్టుకి అయితే అక్కడ వేసాడు పాదం. ఆ తర్వాత అయితే అక్కడి నుంచి అయితే తిరుపతికి అలా అలా తిరుపతికి అయితే వెళ్ళాడు. అక్కడైతే ఆయన సీట్లు అయిపోయాడు. అదైతే మా పెద్దలు చెప్తా ఉంటారు. అది నాకైతే క్లారిటీగా అయితే తెలీదు. మీ మీకు కావాలంటే చూడండి.
అడుగులాగా వాళ్ళు అది కూడా.
అడిగిలాగా గుడితాళం తీరా. ఇక్కడ శివరాత్రి రోజు బాగా అయితే చాలా చాలా బాగా చేస్తారు శివరాత్రికి. అప్పుడు అంగరంగ వైభవంగా చాలా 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 బాగా చేస్తారు.
దగ్గరలోనే ఉంది శివరాత్రి కానీ.
శివరాత్రి కూడా చాలా చాలా దగ్గరలో. ఫ్రెండ్స్ అన్నోళ్ళు కూడా అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడ లొకేషన్ బాగుందనేసి ఒక దగ్గర అయితే ఇక్కడ ఆగి లొకేషన్ అయితే తీస్తాను. చూడండి, ఇక్కడ నుంచి మా ఊరు కనబడుతుందా అని చూస్తాను. మా ఊరైతే ఏం కనబడలేదు. పొలాలు చూడండి, పచ్చని పొలాలు నా సాగురంగా ఎలా ఉందో పైనుంచి చూస్తుంటే. అబ్బబ్బబ్బా, నేనేమో అనుకున్నాను, భలే ఉన్నది. ఫ్రెండ్స్ రాత్రి అయితే నా క్యాంపింగ్ వీడియో అయితే చాలా ఎంజాయ్ అనిపించింది. ఇంక ఉదయాన్నే లేచి అయితే ఇంటికే తాగుతున్నాం. ఈ క్యాంపింగ్ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.